హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో ఎంతో కష్టపడి పనిచేసిన తర్వాత కూడా సామాన్యుడికి ఇంటి ఖర్చులను తీర్చడం కష్టమవుతోంది. అటువంటి పరిస్థితుల్లో మీరు లక్షాధికారి కావడం గురించి మాట్లాడితే అది మీకు జోక్గా అనిపిస్తుంది. ఎందుకంటే లక్షాధికారిగా మారడానికి హార్డ్ వర్క్, ప్లానింగ్, ఎక్కువ సమయం అవసరం. అయితే కేవలం ఒక నాణెం ద్వారా లక్షల రూపాయలు సంపాదించవచ్చని మేము చెబితే అది ఒక జోకని కొట్టిపారేస్తారు కదా. కానీ ఇది నిజం. అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం చాలామంది కాయిన్స్ కలెక్టర్స్ పురాతన నాణాలు సేకరించేందుకు చాలా ఆసక్తిని చూపిస్తున్నారు. వాటి కోసం ఎంత డబ్బు ఖర్చు చేసేందుకైనా వెనుకాడరు. పురాతన నాణాలకు సంబంధించి ఆన్లైన్లో ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద బిడ్డింగ్లే జరుగుతాయి. అలా పురాతన నాణాలకు భారీ మొత్తంలో డబ్బులు వస్తాయి. దీనికోసం మీ దగ్గర ఒక పాత నాణెం ఉంటే చాలు. అయితే అది సాధారణ నాణెం కాకూడదు, కనీసం వంద సంవత్సరాల పాతది అయి ఉండాలి. అలాగే రెండు వేల పదకొండు నుంచి యాభై పైసల నాణెం చలామణిలో లేకుండా పోయాయి. అంతకు ముందు నుంచే ఇరవై ఐదు పైసల నాణెం కూడా చెల్లకుండా పోయింది. నాడు చెల్లకుండా పోయిన ఈ నాణాలు ఇప్పుడు కనక వర్షం కురిపిస్తున్నాయి. కరెన్సీ విలువ తగ్గినప్పటికీ ఆ నాణెం విలువ మాత్రం విపరీతంగా పెరుగుతోంది. ప్రస్తుతం చలామణిలోని ఈ నాణాల కోసం ఔత్సాహికులు చాలా ఆసక్తిగా వెతుకుతున్నారు. వీటిని సేకరించేందుకు ఎంత డబ్బు చెల్లించడానికైనా సిద్ధంగా ఉన్నారు. మీ వద్ద పురాతన నాణాలు ఉన్నట్లయితే వాటిని అమ్మాలనుకుంటే దగ్గరలోని కాయిన్ ఎగ్జిబిషన్కు వెళ్ళండి, లేదా కాయిన్ బజార్లో అకౌంట్ క్రియేట్ చేయండి. మీ మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి ద్వారా అకౌంట్ను క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత మీ వద్దనున్న పాత కాయిన్ ఫోటో తీసి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. మీ కాంటాక్ట్ వివరాలను కూడా పొందుపరచాల్సి ఉంటుంది. ఎవరికైనా మీరు అప్లోడ్ చేసిన నాణెం నచ్చితే వారు మిమ్మల్ని సంప్రదిస్తారు. ఆలస్యం చేయకుండా వెంటనే మీ వద్ద ఉన్న పాత కాయిన్లను, నోట్లను వెంటనే అమ్మండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.